నమస్తే, welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవం చివరి రోజు. తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను సమర్పించిన టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్. ఒక్క రైతును కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆదుకున్న దాఖలాలు లేవు. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి కురసాల కన్నబాబు విమర్శలు. పేదవాడి సొంతింటి కల నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం, మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడి. ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలపై మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఫైర్. కవిత తీరు దొంగ దొంగే అన్నట్లుందన్న మాజీ మంత్రి. మానేరు వాగుపై చెక్ డ్యాంను పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు. ఇసుక మాఫియా కోసం రైతులకు అన్యాయం చేయొద్దని CONGRESS కు హితవు. మహిళా సంఘాలకు 304 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు. CONGRESS తోనే మహిళాభివృద్ధి సాధ్యమన్న మంత్రి పొన్నం. ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలపై మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్పందించారు. కేసీఆర్ కూతురు కాబట్టే నీకు ఇంకా గౌరవం ఇస్తూ మాట్లాడుతున్నాం. ఆ గౌరవాన్ని నువ్వు కాపాడుకోవడం లేదు. మేం కేసీఆర్కి మంచి పేరు తెస్తుంటే నువ్వు ఆయనను మానసికంగా వేధిస్తున్నావు. ఎవరిని సంతోషపెట్టడానికి కవిత నాపై ఆరోపణలు చేస్తుంది. నీ అహంకారము, నీ చర్యలు కేసీఆర్ ఓటమికి ప్రధాన కారణమయ్యాయని అన్నారు.
నేను ఈయన ఒక ఎకరాకు నీళ్ళు లేకుండానే నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పిలిపించుకున్నా. నేను పిలిపించుకోలేదమ్మా. నీకు కావాలంటే ఆ టైటిల్ వాపసు కవర్లో పెట్టి రాసి పంపిస్తా. నీ టైటిల్తో నువ్వు సంతోషంగా ఉండు జీవితకాలం, లిక్కర్ రాణి అని. నాకేం అభ్యంతరం లేదు. నాకు ప్రజలు పెట్టిన నీళ్ళ నిరంజన్ రెడ్డి వద్దంటే విత్డ్రా చేసుకుంటా. నేను అడగలే, ప్రజలు నాకు ఇయ్యలే. వాళ్ళకు వాళ్ళు పిలుచుకుంటారు ప్రేమగా. నవ్వుతారు జనం ఎవడన్నా. లక్ష కాదు, 1,25,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన కేసీఆర్ సారథ్యంలో, కేసీఆర్ చిత్తశుద్ధితో, కేసీఆర్ చలవతో, ఆయన ఆశీర్వాదంతో 1,25,000 ఎకరాలకు ఒక్క వనపర్తిలోనే నీళ్ళు ఇచ్చిన. మిగతా జిల్లాలోని, ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులు కానీ, విద్యా సంస్థలు కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కానీ సమిష్టిగా అందరం కలిసి చేసినటువంటి పని అద్భుతమైనటువంటి పని. ఒక ఎకరాకు నేను నీళ్ళు లేకపోతే, మరి కేసీఆర్ నీళ్ళు లేకపోతే వనపర్తి ప్రాంతంలో REVANTHREDDY ఇచ్చిన నీళ్ళతో వస్తున్నాయా? నీ ఉద్దేశం ఏంది?
పంటలు REVANTHREDDY ఇచ్చిన నీళ్ళతో పడుతున్నాయమ్మా? పాత వాటికి వెళ్ళి తెచ్చి ఇస్తున్నారు. పాత అంటే 2000.
వేములవాడ మున్సిపల్ పరిధిలో ప్రభుత్వం నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించారు Vemulawada MLA Adi Srinivas, collector Garima Agarwal. MLA Adi Srinivas, collector Garima Agarwal పరిశీలిస్తుండగా flooring కూలిపోయింది. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ పోలీస్ డిపార్ట్మెంట్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. హిందూ పోలీస్ అధికారులకు అయ్యప్ప మాల వేసుకోవాలంటే సెలవు తీసుకొని వేసుకోవాలని ఉత్తర్వులు జారీ చేశారు. మరి ఇతర మతస్థులు వారి మతానుసారం దీక్ష చేసేవారిపై ఎందుకు ఆంక్షలు విధించరని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ప్రశ్నించారు రాజాసింగ్.
పోలీస్ అధికారులు మళ్ళొక్కసారి ఒక ఆదేశము వాళ్ళు జారీ చేసినారు. ఆ ఆదేశంలో ఏముందంటే, ఎవరైనా హిందూ ఎస్ఐ కానీ, ఇన్స్పెక్టర్ కానీ, ఏసీపీ కానీ, కానిస్టేబుల్ కానీ, ఏదైనా పదవిలో ఉన్న ఆ పోలీస్ అధికారులు కానీ కానిస్టేబుల్ కానీ ఒకవేళ మతపరమైన దీక్షలు వేసుకుంటే ఆయన సెలవు పెట్టుకొని ఆ దీక్షని కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ జాబ్లో ఉండి ఆయన అయ్యప్ప మాల వేసుకొని ఒకవేళ డ్యూటీకి వస్తే మేమైతే మెమోలు ఇస్తాము, కావాలంటే సస్పెండ్ కూడా చేస్తామని ఆ విధంగా ఒక ఆదేశం అయితే జారీ అయినది. ఇది ఇప్పుడు కాదు, కంటిన్యూగా ఎవ్రీ సంవత్సరం అంటే అయ్యప్ప దీక్షా సమయంలో అంటే డిసెంబర్, నవంబర్, జనవరిలోనే ఇట్లాంటి ఆదేశాలు జారీ అవుతుంది. చాలా మంచిదే, ఒక రూలు ఫాలో చేస్తే చాలా మంచిదే కదా. కానీ ఈ రూలు హిందువులకే పరిమిత అవుతుందా? నేను పోలీస్ అధికారులకి అడుగుతున్నా, మా REVANTHREDDY గారికి అడుగుతున్నా, హిందువులకేనా ఈ రూలు? ముస్లింలకి ఇట్లాంటి రూలు ఉండవా? రంజాన్ సమయంలో చాలా మంది ఇన్స్పెక్టర్ కానీ, ఏసీపీ కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐలు కానీ చాలా మంది రోజాలు పెట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారు కదా. ఆయన ఏ టైం అయినా డ్యూటీ రావచ్చు, ఏ టైం అయినా మస్జిద్కి పోవచ్చు, నమాజ్ చదవనికి పోవచ్చు, ఇంటికి వెళ్ళిపోవచ్చు, రోజా ఇడవనికి వెళ్ళిపోవచ్చు, ఆయన ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు. ఆయన వాళ్ళకి ఇట్లాంటి రూల్స్ రెగ్యులేషన్ ఎందుకు పెట్టారు? ఇట్లాంటి ఆదేశం రంజాన్ సమయంలో ఎందుకు బయటికి రాదు నేను అడుగుతున్నా. అంటే హిందూ ఫెస్టివల్ ఉంటే, హిందూ పండగలు వస్తే, అయ్యప్ప స్వామి దీక్షా సమయం వస్తేనే ఇట్లాంటి రూల్స్ యాద్ వస్తుందా నేను అడుగుతున్నా. మా REVANTHREDDY గారికి నా ఒక్కటే ఒక నివేదిక, రూల్ ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, సిక్కు కానీ, ఇసాయిలు కానీ ఒకటి సమానం ఉండాలి. అంటే హిందూ ముస్లిమ్స్ రెండు కళ్ళులుగా ముఖ్యమంత్రి గారు మీకు ఉండాలి. రూల్ హిందువులకి ఏ విధంగా మీరు పెడుతున్నారు, వచ్చే సమయంలో రంజాన్ సమయంలో కూడా ముస్లిమ్స్ కూడా అట్లనే ఒక రూల్ పెడితే చాలా బాగుంటుంది. లేకపోతే హిందువుల్లో ఏం మెసేజ్ పోస్తుంది? CONGRESS అంటే ముస్లిమ్స్ పార్టీ, ఆల్రెడీ మీరే అన్నారు. CONGRESS అంటే ముస్లిమ్స్ పార్టీ, హిందూ పార్టీ కాదు. దానికి మీరు ప్రూవ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నా.
మహిళా సంఘాలకు 304 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు విడుదల చేసినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అన్న నినాదంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అన్నారు పొన్నం ప్రభాకర్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 304 కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాల కింద మహిళా సంఘాలకు ఇచ్చింది. అందులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన 7 మండలాల్లో 5,66,00,000 రూపాయల 16,000 రూపాయలని ఈరోజు మహిళా సంఘాలకు చెక్కు ద్వారా అందజేయడం జరిగింది. మండల వారీగా వారందరికీ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఇండస్ట్రీకి లోన్ కావాలన్నా కొంత ఇబ్బంది ఉన్నా మహిళా సంఘాల దగ్గరికి బ్యాంకర్సే వచ్చి లోన్ ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పారిశ్రామికంగా మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో మహిళలు రాణించాలనే ఈ ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా ఇంకా ప్రభుత్వం ఎన్ని కోట్లైనా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ లోన్ యొక్క వడ్డీని ప్రభుత్వమే కడతా ఉంది. కాబట్టి మహిళా సంఘాల సభ్యులందరూ కూడా 18 సంవత్సరాల నుంచి ప్రతి మహిళను సభ్యులుగా చేర్చుకుంటూ సంఖ్యను పెంచుతూ వాళ్ళకు అవసరమైనటువంటి ఆర్థికంగా ఎదగడానికి సంబంధించినటువంటి విషయం లోపల మీరు చొరవ తీసుకొని ముందుకు పోవాలని సందర్భంగా కోరుతూ ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, మీ ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రభుత్వం, ఆడబిడ్డలందరినీ ఆర్థికంగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో చూస్తున్న ప్రభుత్వం సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా హార్దిక శుభాకాంక్షలు.
ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ తన వివాహానికి హాజరు కావాలని కోరుతూ BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఈరోజు నందినగర్లోని కేటీఆర్ నివాసంలో కలిసి పెండ్లి పత్రికను అందజేశారు.
పరిశ్రమలకు స్థలాలను కేటాయించడానికి ముఖ్య ఉద్దేశం మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని. కానీ కొందరు తక్కువ ధరలకు ప్రభుత్వం నుంచి స్థలాలను తీసుకొని పరిశ్రమలను నెలకొల్పకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని విమర్శించారు BRS working president KTR.
BRS విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా పనిచేసి తర్వాత కాలక్రమంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా పనిచేసిన సోదరుడు బాల్కా సుమన్ గారు, అట్లాగే గౌరవనీయులు కరీంనగర్ ఉమ్మడి జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి దులవమ్మ గారు, అట్లాగే పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, సోదరిమణి శ్రీమతి వరకంటి రమాదేవి గారు, తమ్ముడు వాసుదేవరెడ్డి గారు, అట్లాగే బాలు గారు, శరత్ గారు, ఇంకా స్వామి గారు, రాజేష్ గారు, ఇంకా చాలామంది సోదరులు, అందరికీ పేరు పేరున నమస్కారం. అందరికి కూడా హృదయపూర్వకంగా స్వాగతం. అయితే మరి నిజానికి ఇదేదో MEDIA కార్యక్రమంలాగా అనుకోలేదు, కేవలం మనం కొంతమంది కలిసి మాట్లాడుకుందాం అనుకున్నాం కాబట్టి చిన్నగానే చేస్తున్నాం. 29 నవంబర్ మరి పెద్దలు కేసీఆర్ గారి నిరాహార దీక్ష, తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో మొత్తం తెలంగాణ జాతిని జాగృతం చేసిన ఒక అద్భుతమైన చారిత్రక పరిణామం అనే విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఆ సందర్భంగా ఆనాడు కేసీఆర్ గారు అటు దీక్ష కూర్చోగానే మొట్టమొదటి కదలికలు తెలంగాణ సమాజాన్ని కదిలించిన మరి అడుగులు ఎక్కడ పడ్డాయి అంటే మన విశ్వవిద్యాలయాల్లో మన విద్యార్థి సోదరులు ఆనాడు ఉస్మానియా కావచ్చు, కాకతీయ కావచ్చు, లేదా రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలు, పాలమూరు కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, శాతవాహన కావచ్చు, తెలంగాణ యూనివర్సిటీ కావచ్చు, అన్ని విశ్వవిద్యాలయాల్లో ఆ రోజు మీరు కదం దొక్కితేనే అల్టిమేట్గా ఆ 11 రోజుల దీక్ష మరి ఫలించింది. అల్టిమేట్గా తెలంగాణ ప్రకటన వచ్చింది, తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చింది. నిజానికి జూన్ 2, 2014 తెలంగాణ దినోత్సవంగా ఫార్మేషన్ డేగా మనం జరుపుకుంటున్నాం. కానీ నా మనసులో నాకున్న అవగాహన, నాకున్న ఆలోచన అయితే ఖచ్చితంగా మనం అందరం కూడా దీక్ష ఫలించిన రోజు ఏ రోజైతే మనం విజయ దివస్గా జరుపుకుంటామో 9 డిసెంబర్ 2009, దాన్నే నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు, తెలంగాణ ఆవిర్భావానికి కూడా కీలక ఘట్టంగా మనందరం కూడా ఒప్పుకోక తప్పని పరిస్థితి. ఆ రోజు మీరు విద్యార్థులుగా 2009 నుంచి ముఖ్యంగా 2014 వరకు కదం దొక్కిన పద్ధతి, అందులో ముఖ్యంగా శ్రీకాంతాచారి నుంచి మొదలు పెడితే వందల వేల మంది పిల్లలు ఆ రోజు మరణించిన వారు, దెబ్బలు తిన్న వాళ్ళు, గాయాల పాలైన వాళ్ళు, జైళ్ల పాలైన వాళ్ళు, వీరోచితంగా పోరాటాలు చేసిన వాళ్ళు, విద్యార్థి వీరులు ఎవరైతున్నారో మీ త్యాగం, మీ పోరాటం నిజంగా కూడా అనన్య సామాన్యం. ఎన్ని రకాలుగా కీర్తించినా, ఎన్ని రకాలుగా పొగిడినా తక్కువనే అవుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రం మనం అనుకున్నట్టుగానే ఏర్పడ్డది. ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ల పాటు మరి చాలా గొప్పగా అన్ని రంగాలతో పాటు విద్యా వ్యవస్థను కూడా బాగా చేసే ప్రయత్నం బలంగా మనం చేసినాం. అది గురుకుల పాఠశాలలు పెట్టడం అయితేనేమి, ప్రతి జిల్లాలో మరి ఆ గురుకుల పాఠశాలల్ని మళ్ళీ జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేయడం అయితేనేమి, బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయడంలో అయితేనేమి, వాటితో పాటు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజ్ పెట్టడం అయితేనేమి, ఇట్లా ఎన్నో రకాలుగా విద్యారంగ విస్తృతికి, విద్యారంగ బాగుకు కేసీఆర్ గారు ప్రయత్నం చేసినారు. కానీ ఇవాళ కొంతమంది కావాలని రకరకాలుగా మరి గత 10 ఏళ్లలో విద్యారంగంలో ఏమీ జరగలేదన్నట్టుగా కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు, అక్కడక్కడ విమర్శలు చేస్తూ ఉన్నారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే సర్పంచ్, వార్డు మెంబర్ల అభ్యర్థులను ఎంపిక చేసే బాధ్యత గ్రామస్థాయి నాయకులదేనని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పష్టం చేశారు.
వస్తాలా, ఏదైనా బోరింగ్ వస్తాలా అనేది కూడా తెలిసిపోతుంది. ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి మనందరము కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోవాలంటే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో మనం గెలవాలి. గెలిస్తే కొత్త ఉత్సాహము, కొత్త ఊపు వస్తుంది. ఆ ఊపుతోని, ఆ ఉత్సాహంతోని మరింత పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మండల కమిటీ రేపటి నుంచే మీ యొక్క ప్రయోగం, మీ యొక్క ఎక్సర్సైజ్ ప్రారంభించాలి. మీ మండలంలో ఉన్న గ్రామాలు, మండల కమిటీలు, మండల సమన్వయ కమిటీ సభ్యులు మీ మండలంలో ఉన్న గ్రామాలు, ఆ గ్రామాలలో వచ్చిన రిజర్వేషన్స్, దాని ప్రకారము ఎవరైతే బాగుంటుందో మీరు కూడా ఎక్సర్సైజ్ చేయాలి. గ్రామ కమిటీలతో కూడా మాట్లాడాలి, వాళ్ళని మీటింగ్ పెట్టుకొని ఒక నిర్ణయం చేయమని చెప్పాలి. రేపు 26, రేపు 25, ఎల్లుండి 26, 26 వరకు మండల కమిటీలు, సమన్వయ కమిటీ సభ్యులు మీరు ఆ ప్రతిపాదనని కూడా నాకు అందజేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఒకవేళ ఎక్కడైనా ఇద్దరు లేదా ముగ్గురు మీరు షార్ట్ లిస్ట్ చేయాలి. కంచనపల్లిలో 21 మంది వచ్చిందని 21 మంది లిస్టు నాకు ఇస్తే నేను చేసేది ఏముండదు. అర్థమైందా? ఇద్దరు లేదా ముగ్గురితో కూడిన ఏకగ్రీవం అయితే మంచిది, లేదా ఇద్దరు ముగ్గురు పోటీ పడితే ఇద్దరు లేదా ముగ్గురితో కూడిన ఆ పేర్లు నాకు పంపించండి. నేను దాన్ని ఫర్దర్గా ఒకసారి ఆలోచన చేసి సమాచారాన్ని తీసుకొని ఫైనలైజ్ చేసి మీకు పంపిస్తాను. దయచేసి మండల కమిటీలు, మండల సమన్వయ కమిటీ సభ్యులు గ్రామ కమిటీల సమావేశాలను ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రతిపాదనలు తీసుకొని మీరు కూడా వాటి మీద ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు ఒక 4-5 పేర్లు కనుక ఇస్తే మీరు మీకున్న అవగాహన మేరకు, రాజకీయ అవగాహన మేరకు వాటిని ఇంకా షార్ట్ లిస్ట్ చేసి ఎంత తక్కువ షార్ట్ లిస్ట్ చేసి నాకు పంపిస్తే అంత మంచిది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నా. రేపు ఇది మన ఎన్నికలు, మీ ఎన్నికలు, మీరు ప్రజాప్రతినిధులు కాబోతున్నారు. దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై CONGRESS, జై CONGRESS. దయచేసి అందరు కూర్చోవాలి. మండలాల వారీగా పిలుస్తాను, వచ్చి ప్రొసీడింగ్స్ తీసుకోవాలి. కూర్చోవాలి ప్లీజ్. ఒక 10 నిమిషాలు ఇచ్చేస్తాను అందరికి, కూర్చోవాలి. తెచ్చాను.
మానేరు వాగుపై చెక్ డ్యాం పేల్చిన ఘటనా స్థలంను మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. రైతుల క్షేమం గాలికి వదిలేసి CONGRESS నాయకులు కమిషన్ కక్కుర్తి కోసం ఇసుక మాఫియాతో చేతులు కలిపి రైతులకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు హరీష్ రావు.
ఈరోజు ఇసుక మాఫియా ఆధ్వర్యంలో 24 కోట్ల రూపాయల చెక్ డ్యాంను పేల్చివేయడం జరిగింది. ముఖ్యంగా CONGRESS హయాంలో చెరువులను పేల్చివేత, చెక్ డ్యాంల పేల్చివేత నిత్యకృత్యం అయిపోయింది. గతంలో హుసేన్ మియా వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చడానికి ప్రయత్నం చేశారు. నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు. ఈరోజు మానేరు నది మీద ఆనాటి BRS హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు 24 కోట్లతో కట్టిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రే ఇసుక మాఫియా పేల్చివేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇటు ఓదెల మండల రైతులు, ఇటు జమ్మికుంట మండల రైతులు, పలు గ్రామాల రైతులు వచ్చి చెప్తా ఉన్నారు. రాత్రి 8 గంటల వరకు మేము చేపలు పట్టాం, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఉదయాన్నే 6 గంటలకు వచ్చేసరికి చెక్ డ్యాం పేల్చివేయబడ్డది, నీళ్లన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యమేల్తా ఉంది. REVANTHREDDY పాలనలో CONGRESS పార్టీ నాయకులే ఇవాళ ఇసుక మాఫియా అవతారం ఎత్తారు. ఇవాళ వేల కొద్ది ట్రాక్టర్లు, లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడీకి పాల్పడతా ఉన్నారు. తమ ఇసుక మాఫియాకు ఇసుక తీయడానికి చెక్ డ్యాం అడ్డంకిగా ఉందని, ఈ చెక్ డ్యాం నిండా నీళ్లుంటే ఇసుక తీయలేమని రాత్రికి రాత్రి ఈ చెక్ డ్యాంను పేల్చివేసినారు. ఇది గతంలో కూడా జరిగింది. ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో హుసేన్ మియా వాగు మీద భోజన్నపేట గ్రామంలో చెక్ డ్యాం పేల్చారు. అది ఆధారాలతో సహా రైతులే పట్టుకున్నారు. ఇగో ట్రాక్టరు, జిలటిన్ స్టిక్స్ ఇవన్నీ కూడా వ్యక్తులను కూడా పట్టి పోలీసులకు అప్పచెప్పారు. ఆ చెక్ డ్యాంను పేల్చే ప్రయత్నం చేస్తుంటే రైతులు వెళ్లి ఆ ట్రాక్టర్ను, జిలటిన్ స్టిక్స్ ను పేల్చడానికి వచ్చిన ఇసుక మాఫియా గుండాలను పోలీసులకు పట్టించడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలే. ఎందుకంటే వాళ్ళు CONGRESS నాయకులు. ఆ CONGRESS నాయకుల్ని కాపాడుతున్నది స్థానిక ఎమ్మెల్యే, ఈ జిల్లా మంత్రులు, CONGRESS ప్రభుత్వం వాళ్ళని కాపాడింది. రైతులు రెడ్ హ్యాండెడ్ గా జిలటిన్ స్టిక్స్ ను ట్రాక్టర్లతో సహా పట్టుకొని ఆ పోలీసులకు అప్పచెప్తే ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదంటేనే ఇది స్పష్టంగా CONGRESS పెద్దలు చేస్తున్న కుట్ర. ఇగో ఇది రైతులు ఇచ్చిన కంప్లైంట్. భోజన్నపేట, కొత్తపల్లి రైతులు పోలీస్ స్టేషన్లో వందల మంది రైతులు సంతకాలు పెట్టి వాళ్ళ ఫోన్ నంబర్లు రాసి రైతులే కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలే. అంటే ఆనాడు హుసేన్ మియా వాగు మీద ఇసుక మాఫియా గుండాలను అరెస్ట్ చేసి ఉంటే ఇవాళ మానేరు మీద చెక్ డ్యాం పేల్చి ఉండేవాళ్ళు కాదు. ఆనాడు మేము పేల్చే ప్రయత్నం చేసినా రెడ్ హ్యాండెడ్ గా దొరికినా మా మీద కేసు కాలేదు, మమ్మల్ని CONGRESS ప్రభుత్వం కాపాడుతుందని చెప్పి ఇవాళ వాళ్ళు రెచ్చిపోతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈ చెక్ డ్యాం పేలి 3 రోజులైంది, ఇప్పటి వరకు ఏ చర్య లేదు. స్వయంగా ఇక్కడ ఉండే irrigation deputy Palakurthi Ravi, irrigation ఇంజనీర్లే police స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇది బాంబ్ బ్లాస్ట్ జరిగింది, గిలటిన్లు పెట్టి చెక్ డ్యామ్ ను పేల్చేసినారు అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి 3-4 రోజులైనా ఇప్పటి వరకు చర్యలు లేవు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? హైదరాబాద్ లోనేమో
నిజామాబాద్ జిల్లాలోని అయ్యప్ప ఆలయంలో అరుదైన దృశ్యం అందరినీ ఆశ్చర్యపరిచింది. అయ్యప్ప మాలధారణ చేశారు ఇద్దరు ట్రాన్స్జెండర్లు. దేవాలయంలో ఉన్న గురుస్వామి ప్రజ్ఞ, ప్రియ అనే ఇద్దరు ట్రాన్స్జెండర్లకు అయ్యప్ప మాల వేశారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన మంగళవారం నాడు పంచమి తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను ఊరేగింపుగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి తీసుకెళ్లారు. సారెను టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింగల్ ఆలయ 4 మాడవీధుల్లో ఊరేగించారు. గత 18 నెలల కాలంలో ఒక్క రైతును కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆదుకున్న దాఖలాలు లేవని అన్నారు మాజీ మంత్రి కురసాల కన్నబాబు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు కురసాల కన్నబాబు.
రాష్ట్రంలో ప్రభుత్వం కొత్త ప్రచారానికి, కొత్త డ్రామాలకి తెరదీసింది.
చాలా బాధాకరం ఏంటంటే రైతుల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉంది. రైతుల్ని ఆదుకోవడం మానేసి తామేదో చేస్తున్నామని మభ్యపెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే చాలా ఆందోళనకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే గత 18 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో కంట తడి పెట్టని రైతు లేడు. ఇంచుమించుగా ఏ పంట పండించిన రైతైనా సరే, అది వరి దగ్గర మొదలుపెట్టి అపరాల దాకా, అరటి దగ్గర మొదలుపెట్టి కొబ్బరి దాకా, ఏ పంట పండించిన రైతుని కదిపినా ఒకటే రకమైన బాధని వ్యక్తం చేస్తున్నారు. కంటతడి పెట్టని పరిస్థితే కనిపించట్లే.
ఐదేళ్లలో 15.59 లక్షల గృహ నిర్మాణాలను పూర్తి చేయాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం ఉంది. ఇందులో ఇప్పటికే 3 లక్షల గృహాలను పూర్తి చేశాం. మిగిలిన 12.59 లక్షల గృహాలను వచ్చే 4 ఏళ్లలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు మంత్రి కొలుసు పార్థసారథి.
ఈరోజు ముఖ్యమంత్రి గారు 3 లక్షల ఇల్లు పూర్తి చేశాం. ఆయన 2029 కల్లా హౌస్ ఫర్ ఆల్ అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నామని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ 3 లక్షల ఇల్లు ఇప్పటికే 17 నెలల కాలంలోనే పూర్తి చేశాం. మరో 5 లక్షల ఇల్లు ఉగాదికల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. ఇంకా మిగిలినంటే పాత PMAY 1Oకు సంబంధించి నా ఇల్లులు 3 లక్షలు పూర్తి చేసాం. 5 లక్షలు ఉగాదికి, ఇంకొక 87,000 జూన్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అంతేకాకుండా not started ఇల్లు 3,03,000 ఉన్నాయి. 3,03,000 వీటిని క్యాన్సిల్. ఎందుకే ఈ స్కీము వాస్తవానికి డిసెంబర్ 2025కి క్యాన్సిల్ పూర్తయిపోతుంది. కానీ అన్ని రాష్ట్రాలు కూడా రిక్వెస్ట్ చేయటం మూలంగా కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఒక సంవత్సరం పొడిగిస్తుందని చెప్పేసి మాకు సమాచారం ఉంది. కాబట్టి ఆ 3 లక్షల ఇల్లు కూడా ముందుకు వస్తే లబ్ధిదారులు ఆ ఇల్లు కూడా పూర్తి చేసిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.